మీరు అలాగెళ్ళి ఇలాగెళ్ళి అటు తిరిగి ఇటు తిరిగి ఆ రూపంలో ఈ రూపంలో తిరిగితే ఏదన్నా జరిగితే ఇక్కడ బాధ్యత వహించవలసింది ఎవరంటే స్థానిక సేవకులే కనుక దయచేసి అక్కడెక్కడ తిరగకుండా మా మర్యాదపూర్వకంగా గౌరవపూర్వకంగా వచ్చేసి ఇక్కడే కూర్చోవాలని ప్రభుపేట మనం చేస్తున్నానని ఇలా చెప్పానని చెప్పి ఆ ఐస్ క్రీమ్ బండి కాడి నుంచి అలాగా ఆమడ దూరం అలా పోయారు తప్ప ఇలా రాలేదు. ఫోన్లే, మీరు దూరంగా వెళ్ళిపోయినా పెద్ద పెద్ద బాక్సులు ఇట్టారు కనుక అక్కడి నుంచి అన్నా వినండి, ఎక్కడి నుంచి అన్నా వినండి. ఈ రాత్రి ఒక్క మాట చెప్పడానికి నేను ఇంత దూరం వచ్చాను. దైవజనులు అన్నగారు ప్రేమతో నన్ను ఆహ్వానించారు. దరిదాపు రెండు నెలల క్రితమే ఈ డేట్ తీసుకున్నారు. అప్పటి నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా నేను విలసవెల్లి వెళ్తున్నాను, అక్కడ నేను మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి వాళ్ళకి అని ప్రభుని అడిగినప్పుడు ఒక్క మాట ప్రభు నా హృదయంలో పెట్టారు. ఆ మాటల్లో ఉన్న అంతరార్థాన్ని ఒక మూడు మాటల కింద వివరించి మర్యాదపూర్వకంగా మైక్ ఇచ్చేసి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నమ్మిన వాళ్ళందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. ఓహో, చప్పట్లు కూడా కొట్టారండి. అంటే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే త్వరగా మైక్ ముగించేయమని అర్థం. ఏం కంగారు పడకు బుజ్జి, నోరు మూసే, ఎందుకంటే నోరు తెరిచి ఉంచావు కదా, దోమలు లోపలికే బయటికి వెళ్తూ ఉంటాయి. అందుకని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై ఏడు చదువుతున్నాం మనం. నేను చదువుకుంటాను, అందరూ నా వైపు చూడండి. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనది ఏదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. స్తోత్రం చెప్పాలి, గట్టిగా చెప్పండి బిడ్డలారా. దైవ సన్నిధానంలో ఈ రాత్రి ఇక్కడ వ్రాయబడిన వచనానికి అర్థం ఏమిటంటే, గొర్రెపిల్ల జీవ గ్రంథమందు ఎవరి పేరైతే వ్రాయబడుతుందో వారే పరలోకం చేరతారు. మీకు అర్థం అవడానికి ఈ మాట చెప్తాను బిడ్డలారా. రోజు బళ్ళోకి వెళ్ళినంత మాత్రాన పరీక్షలకే అందరినీ పిలరు. ఎవరిని పిలుస్తారు అంటే ఆ క్లాస్ రూమ్లో ఎవరి పేరైతే ఎందులో మాట్లాడట్లేదు, ఎందులో అయ్యగారు చెప్పారు, పెద్ద అయ్యగారు చెప్పారు, రిజిస్టర్లో వాడి పేరు రిజిస్టర్ చేయబడి ఉండాలి. ఏం చేయబడి ఉండాలి? ఆ రిజిస్టర్ చేయబడిన రిజిస్టర్లో ఎవడి పేరు ఉంటుందో వాడికే పరీక్ష రాసే అధికారం ఉంటుంది తప్ప ఇంకెవ్వరికి అధికారం ఉండదు. స్తోత్రం చెప్పాలి. అయితే ఈ రాత్రి నేను అంటాను, పరలోకం చేరాలంటే కూడా గొర్రె పిల్ల జీవ గ్రంథమందు నీ పేరు నా పేరు వ్రాయబడాలి. ఏమంటున్నాడు అక్కడ? చాలా ప్రత్యేకంగా చెబుతున్నాడు. ఇదిగో, అసహ్యముగా ప్రవర్తించేవారు కానీ, అబద్ధాలు చెప్పేవారు కానీ, దోషం చేసిన వారు కానీ, పాప జీవితాన్ని జీవించేవారు కానీ, ఏమండి పాపాన్ని ప్రేరేపించేవారు కానీ, పాపమును చేసేవారితో సహవాసం చేసేవారు కానీ ఎక్కడికి వెళ్ళరట? చెప్పండి, ఎక్కడికి వెళ్ళరట? ఇప్పుడు బాగా చదువుకునేది ఎందుకు?
ఎక్కువ చదువుకుని ఉత్తీర్ణులై పాస్ అయి ఏం సంపాదించాలి? ఉద్యోగం సంపాదించాలి. ఉద్యోగం సంపాదించి కన్న తల్లిదండ్రులను, సంఘాన్ని, ఆ సమాజాన్ని ఉద్ధరించాలనే ఒక ఉద్దేశంతో అందరూ చదువుకుంటూ ఉంటారు. స్తోత్రం చెప్పాలి. అందుకని ఒక మహాకవి అన్నాడు, విద్య లేనివాడు వింత పశువు అన్నాడు. అంటే వానికి ఏమీ అర్థం కాదు అని చెప్పారు. ఈ రాత్రి నేను అంటాను, భగవద్ధ్యానం చేసేవారు ఎవరైనా సరే మీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడకపోతే మీరెక్కడకు వెళ్ళరు? పరలోక రాజ్యం అనగా దేవుడుండే పట్టణానికి చేరలేరు. ఎందుకు ఈ ప్రార్థనలు, ఎందుకు ఈ జపతపాలు, ఎందుకు ఈ పూజలు, ఎందుకు ఈ వ్రతాలు, ఎందుకు ఈ ప్రయాసలు అంటే మనం కూడా దేవునిలో లీనమైపోవాలనే నమ్మితే స్తోత్రం చెప్పాలి. కాబట్టి దేవునితో కలవాలంటే, దేవుడుండే స్థలానికి వెళ్ళాలంటే ఆ దేవుని దగ్గరుండే పుస్తకంలో మన పేరు వ్రాయించబడి ఉండాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఒక మాట చెప్పారు, ఒక మాట చెప్పారు. అసలు ఎవరు దేవుణ్ణి చూస్తారు? అసలు దేవుణ్ణి చూడాలి కదా. పిల్లోడు నా బడిలో వెయ్యాలంటే ముందు ఆ బడి ఎలా ఉంటుందో కదా. ఒక పిల్లకి పిల్లోడికి పెళ్లి చేయాలంటే పెళ్లి కొడుకు ఎలా ఉంటాడో ఆ చెప్పాలి, పెళ్లి కూతురు ఎలా ఉంటుందో, వీళ్ళు అక్కడికి చూపులకి వీళ్ళు ఎక్కడికి చూపులకి వెళితేనే కానీ తర్వాత వివాహం కొరకు సిద్ధపడరు. కాబట్టి రైట్, దేవుని సన్నిధిలో ఒక మాట మనం చదువుదాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనం. మత్తయి సువార్త
ఆత్మ విషయమై.
ఆత్మ విషయ.